హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Devi mom's kitchen. So friends, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఏ చట్నీ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం, బట్ మనకి అంత టైం ఉండదు. సో ఫైవ్ మినిట్స్లో అయిపోయే చట్నీ మీ ముందుకి తీసుకొచ్చానండి. ఈ చట్నీని ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆర్ బ్యాచిలర్స్ కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో ఇది పల్లీల చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇది నా స్టైల్లో ఫైవ్ మినిట్స్లో ఎలా చేసేస్తానో చూసేద్దామా మరి. ముందుగా మనం పుట్నాల పప్పు వన్ కప్పు వేసుకోవాలండి మిక్సీ జార్లో. అలాగే చిన్న చింతపండు వేసుకొని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత, మాడిపోకూడదండోయ్, కొంచెం వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కారానికి తగ్గట్ట పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకొని ఐదు వెల్లుల్లిపాయలు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసుకుందాం. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా మనం మిక్సీ మిక్సీలో వేసుకున్నాం కదా, దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం. అలాగే తాలింపు కూడా తీసుకొని వేసేసుకోవచ్చు. చాలామంది చట్నీ గట్టిగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది లూజ్గా ఇష్టపడతారు. సో కొంచెం వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఫైవ్ మినిట్స్లో అయిపోయే చట్నీ రెడీ. దీన్ని మీరు ఇడ్లీ, దోశ ఎందులో అయినా తీసుకోవచ్చు. Please subscribe.